Yashodanandana Vraja Janaranjana Yamuna Tira Vanachari Jaya Radha Madhava Kunja Bihari Gopi Jana Vallabha Girivaradhari Gopi Jana Vallabha Girivaradhari Yashodanandana Vraja Jana Ranjana Yashodanandana Vraja Jana Ranjana Yamuna Tira Vanachari Yamuna Tira Vanachari Jaya Radha Madhava Kunja Bihari Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Jai Vishnupad Paramahansa Parivrajakacarya Stotra Shata Shri Srimad Vachananda Bhakti Vedanta Swami Prabhupada Ki Jai.
अनंत कोटि वैष्णव वृंद की जय, नामाचार्य श्रील हरिदास ठाकुर की जय, భగవద్గీత యథాతథం की जय। ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 భగవద్గీత యథాతథం అధ్యాయం 3 కర్మయోగం శ్లోకం 43. ఏవం బుద్ధే పరం బుద్ధ్యా సంస్థాభ్యాత్మానమాత్మన జహి శత్రుం మహాభావో కామరూపా దురాసదం. భావం భాష్యం విషయ అభయచరణ అరవింద భక్తి వేదాంత ప్రభుపాద వారు. ఓ గొప్ప బాహువులు కల అర్జున, ఈ విధముగా భౌతిక ఇంద్రియముల కంటను, మనస్సు కంటను, బుద్ధి కంటను ఆత్మ అతీతమని ఎరిగి అత్యున్నతమైన ఆధ్యాత్మిక బుద్ధితో మనస్సును స్థిరపరిచి అట్లు ఆధ్యాత్మిక బలం చే మానవుడు అణచశక్యముగాని కామము అనే ఈ శత్రువును తప్పక జయించవలెను. భాష్యం. మానవుడు నిరాకార శూన్యమును చరమ లక్ష్యంగా భావింపక తాను దేవాది దేవునికి నిత్యదాసులను గుర్తించి చివరికి కృష్ణ చైతన్యమును అవలంబించవాలని భగవద్గీతలో ఈ 3వ అధ్యాయము మార్గ నిర్దేశకత్వము చేస్తుండెను. భౌతిక జీవితంలో మానవులు కామవాంఛను మరియు భౌతిక ప్రకృతిపై ఆధిపత్యమును వాంఛించుతున్నారు. అట్టి ఇంద్రియ భోగ వాంఛ మరియు ఆధిపత్య భావన బద్ధ జీవనకు గొప్ప శత్రువులు. కానీ కృష్ణ చైతన్య బలంతో మానవుడు ఇంద్రియములను, మనస్సును, బుద్ధిని నియంత్రించగలరు. అనగా ఎవరును తన కర్మను మరియు విద్యుక్త ధర్మములను హఠాత్తుగా త్యజింపనవసరం లేదు. కానీ క్రమక్రమంగా కృష్ణ చైతన్యం వృద్ధిపరచుకునుట ద్వారా భౌతికములైన మనో ఇంద్రియములచే ప్రభావితం కానట్టి ఆధ్యాత్మిక స్థితిలో మానవుడు నెలకొనగలడు. నిజ స్వరూప స్థితిని సాధించుట కొరకై యత్నించే స్థిరమైన బుద్ధి చేతనే అది సాధ్యపడగలదు. అదే ఈ అధ్యాయపు సమగ్ర సారాంశము. అపరిపక్వమైన భౌతిక జీవన స్థితిలో తాత్విక కల్పనలు, నామమాత్రపు యోగాసనాలు అభ్యాసంతో ఇంద్రియ నియంత్రణకు చేయు కృత్రిమ ప్రయత్నం మానవుని ఆధ్యాత్మిక జీవితంలో తోడ్పడలేవు. కనుక ఉన్నత బుద్ధి ద్వారా కృష్ణ చైతన్యంలో తప్పక సుశిక్తుడు కావలెను. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంచ. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే గురుం దీనతారిణం పరమానందం
అనుకోను నేను.
నిన్న పోయి పుట్టింది రండి.
శ్రీ చైతన్య ఈశ్వరం. సో ఈ శ్లోకంలో మూడవ అధ్యాయం సారాంశం ప్రభుపాద వారి భాష్యంలో మాట్లాడుతున్నారు. ఈ అనువాదంలో అంటే దీనికంటే కింద శ్లోకం మనం చర్చించాం. ఇంద్రియాని పరావ్యాహు ఇంద్రియోభ్యో పరం మనః మనసస్తు పరాబుద్ధి యో బుద్ధే పరతస్తువా. అంటే జడ పదార్థం కంటేను ఇంద్రియాలు ఉత్తమమైనవి, ఇంద్రియాల కంటేను మనస్సు ఉత్తమమైనది, మనస్సు కంటేను బుద్ధి ఉత్తమమైనది, బుద్ధి కంటేను ఆత్మ ఉత్తమమైనది. సో ఈ విధంగా ఇంద్రియాల యొక్క గ్రేడేషన్ అంటే ఏ విధంగా మన యొక్క శరీరంలో ఇవి ఏ స్థాయిలో ఉంటాయనేసి మనకు వివరించబడింది. సో మనం కనుక అంటే ఈ యొక్క ఆత్మనే అత్యున్నతమైనది కాబట్టి ఆత్మని ఎప్పుడైతే మనం కృష్ణుని యొక్క సేవలో నియంత్రిస్తామో సో అన్ని అంగములు, బుద్ధి, మనస్సు, ఇంద్రియాలు, ఇంద్రియ విషయాలు అన్ని నియంత్రణలోకి వస్తాయి. అది ముఖ్యమైనటువంటి విషయం. కిందటి వారం మనం చర్చించుకున్నాం. ఇంకా మనం చర్చించాం, పరందృష్ట్వా నివర్తతే విషయా వినివర్తంతే నిరాహారస్య దేహిన రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. అత్యున్నతమైనటువంటి యొక్క రసాస్వాదన ద్వారా, అంటే ఈ యొక్క కృష్ణ చైతన్యం అనేది అత్యున్నతమైనటువంటి రసాస్వాదన ఇస్తుంది. సో ఎప్పుడైతే అత్యున్నతమైనటువంటి రుచి మనకు కలుగుతుందో అప్పుడు ఈ భౌతికమైనటువంటి విషయ వాంఛలన్నీ కూడా సహజంగా తొలగిపోతాయి. అప్పుడు మనకు ఇంద్రియ నియంత్రణ అనేది జరుగుతుంది అని కిందటి శ్లోకంలో మనం చర్చించాం. సో ఈ శ్లోకంలో కృష్ణుడు చెప్తున్నాడు అర్జునుకు, చాలా గొప్ప బాహువులు కల అర్జున, ఒక ఇంద్రియముల కంటేను మనస్సు కంటేను బుద్ధి కంటేను ఆత్మ అతీతమైనటువంటి ఎరిగి ఆధ్యాత్మిక బుద్ధితో అంటే కృష్ణ చైతన్యంతో మనస్సును స్థిరపరిచి ఆధ్యాత్మిక బలంచే మానవుడు అనపశక్యముగానే కామమనే శత్రువును తప్పక జయించవలెను. సో ఇక్కడ మనం ఎలా ఈ యొక్క శ్లోకాలన్నీ ప్రారంభమయ్యాయంటే, అర్జునుడు అడుగుతున్నాడు, ఈ యొక్క తీవ్రమైనటువంటి యొక్క ఫోర్స్, బలోపేతమైనటువంటి యొక్క ఫోర్స్ ఉంది, పాపం చేయాలనే కోరిక లేనప్పటికీ పాపం అనేది ప్రోత్సహించబడుతూ ఉంది. దేనికోసం అన్నప్పుడు కృష్ణుడు ఈ యొక్క శ్లోకం ప్రారంభించారు. కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మా మిథ్యేన మిహవైరం. ఈ యొక్క రజోగుణం ద్వారా ఉద్భవించిన కామమే అన్నిటికీ కారణం అనేసి చెప్తున్నారు. సో ఈ యొక్క శ్లోకాల తర్వాత కామం యొక్క స్థానాలు ఎక్కడ ఉంటాయి, కామం యొక్క ఎక్కడ అది నివాస స్థానం, ఆ కామం యొక్క ప్రభావం ఎలా ఉంటాయి, కామం యొక్క ఆవరణ ఎలా ఉంటాయి, ఆ కామం ఎక్కడి నుంచి వస్తుంది, దాని గురించి మనం చర్చించాం. సో ఇక్కడ కామం ఎలా నియంత్రించాలనేసి తర్వాత చర్చ జరిగింది. తర్వాత ఎలా ఆ కామం ఉండేటువంటి స్థావరాలను, స్థానాలను ఎలా మనం నియంత్రించాలని చర్చిస్తున్నాం. సో ఈ యొక్క శ్లోకంలో కృష్ణ చైతన్యం ద్వారా ఇవన్నీ కూడా జయించవచ్చు. ఎప్పుడైతే కృష్ణ చైతన్యంలో ఉంటామో మన మనస్సు పవిత్రమవుతుంది, బుద్ధి పవిత్రమవుతుంది, ఇంద్రియాలు పవిత్రమవుతాయి. ఈ యొక్క అనపశక్యము కానటువంటి మనస్సు, అసలు అణచలేనటువంటిది. అర్జునుడు చెప్తున్నాడు, నేను గాలినైనా బంధిస్తాను కానీ ఇక మనస్సును బంధించలేనని చెప్తాను. అలాంటి శక్తివంతమైనటువంటి మనస్సును కూడా ఈ యొక్క కృష్ణ చైతన్యం ద్వారా నియంత్రించవచ్చు అనేసి ఇక్కడ ఈ శ్లోకంలో కృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తున్నారు. ప్రభుపాదుల భాష్యంలో ఇక మూడవ అధ్యాయం యొక్క సారాంశం అంతా కూడా, ఎసెన్స్ అంతా కూడా ఇస్తున్నారు. ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క సారాంశం ఏమంటే, కర్మయోగం యొక్క సారాంశం అంటే మార్గనిర్దేశకం చేస్తుంది మనకు ఈ యొక్క మూడవ అధ్యాయం. ఏం చెప్తుంది? ఈ యొక్క భౌతిక జీవన విధానంలో, జీవితంలో ప్రజలు యొక్క ఈ కామవాంఛ వల్ల భౌతిక ప్రకృతిపై ఆధిపత్యం చెలాయించాలనేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క ఇంద్రియ భోగవాంఛ ఇది చాలా పెద్ద శత్రువులు, ఇవి మనకు గొప్ప శత్రువులు, మహాశత్రువులు. శత్రువులు ఎక్కడో లేరు, వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మన హృదయంలో ఉన్నారు. మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు ఇవన్నీ కూడా. సో అవి ఈ కృష్ణ చైతన్యం బలంతో, ఆధ్యాత్మిక శక్తితో, ఆధ్యాత్మిక అభ్యాసం ద్వారా ఈ యొక్క ఇంద్రియాలను, ఈ ఇంద్రియ భోగవాంఛను, ఈ ప్రకృతిపై ఆధిపత్యాన్ని చెలాయించాలనే ఒక కోరికను మనం తగ్గించుకోవచ్చు, దాన్ని పూర్తిగా నశింపజేయించుకోవచ్చు కూడా, దాన్ని నియంత్రించవచ్చు. అంటే ఏమది విషయం ఏమంటే, కర్మను మరియు విద్యుక్త ధర్మమును అన్ని త్యజించాల్సినటువంటి అవసరం లేదు. కృష్ణుడు అదే చెప్తాడు, నువ్వేమి క్షత్రియునిగా క్షత్రియ ధర్మాన్ని నువ్వు త్యజించాల్సినటువంటి అవసరం లేదు. కానీ క్రమక్రమంగా ఈ యొక్క కృష్ణ చైతన్యాన్ని, ఈ యొక్క భక్తిని నువ్వు వృద్ధిపరచుకో. దాని ద్వారా ఇక మనో ఇంద్రియాలన్నీ కూడా ఆధ్యాత్మిక స్థితిలో నెలకొంటాయి. అంటే మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు ఇవన్నీ కూడా పవిత్రమవుతాయి. ఈ ఇంద్రియాలన్నీ కూడా పవిత్రమవుతాయి. సో ఆ విధంగా మనం అత్యున్నతమైనటువంటి స్థాయికి మనం పొందొచ్చు, అత్యున్నత స్థాయికి మనం రావచ్చు. సో అదే ఇక్కడ ప్రభుపాద వారు రాస్తున్నారు. నిజ స్వరూప స్థితిని సాధించుట కొరకై యత్నించడి స్థిరమైన బుద్ధి చేతనే అది సాధ్యపడగలదు. అదే ఈ అధ్యాయపు సమగ్రమైన సారాంశము. కర్మయోగం యొక్క సారాంశం ఏమంటే మనందరం కూడా నిజస్థితిని పొందాలనేసి. నిజస్థితి మనకు అవసరం. ఏమి మన యొక్క నిజస్థితి? కృష్ణ యొక్క సేవకులం మనం. జీవేర స్వరూప కృష్ణ నిత్యదాస్. మనం అందరం కూడా నిత్య దాసులమైన. కానీ ఇప్పుడు మనం బాస్ కావాలని చూస్తున్నాం, ప్రకృతిని నియంత్రించాలని చూస్తున్నాం, ప్రకృతిని ఆధిపత్యం వహించాలని చూస్తున్నాం. సో తిరిగి మనం కృష్ణు యొక్క దాసులుగా మనం మారడం కోసం ఈ యొక్క కర్మయోగం యొక్క ఉద్దేశం. ప్రజలు సామాన్యంగా కర్మయోగం అంటే ఏమనుకుంటారంటే, కర్మకు ఎన్నో ఫలితాలు వస్తూ ఉంటాయి. నేను కర్మ చేస్తాను, నేను కర్మకు పుణ్య ఫలితం వస్తే స్వర్గానికి వెళ్తాను, పాప ఫలితం వెళ్తే నరకానికి వెళ్తాను. కానీ అక్కడ మనం చర్చించాము యొక్క అధ్యాయంలో కర్మ, వికర్మ, అకర్మ. కర్మ అనేది ఏంది? మనం చేసేటువంటి ఒక వృత్తి. కర్మ అంటే ప్రత్యేకంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస, 4 సాంఘిక ఆశ్రమాలు, 4 ఆధ్యాత్మిక ఆశ్రమాలు. వాళ్ళ వాళ్ళ యొక్క ఆశ్రమాలకు, వాళ్ళ వాళ్ళ యొక్క వర్ణాలకు, వాళ్ళ యొక్క మానసిక శారీరక స్థితికి అనుగుణంగా ఈ యొక్క విధులు ఇవ్వబడ్డాయి, వృత్తి ఇవ్వబడింది. సో దాన్ని ఏం చేయాలా? ఆ యొక్క వృత్తి ధర్మాన్ని భగవంతునికి ఇవ్వాలి, దాని యొక్క ఫలితాన్ని. యజ్ఞార్థాత్ కర్మనోన్యత్ర లోకోయం కర్మబంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ పరం వ్రజేత్. సో ఇది భగవంతుని కోసం మనం త్యాగం చేయడం, దాని యొక్క ఫలితాలను నేను అనే యొక్క భావం లేకుండా ఉండడం. సో ఇక్కడ కృష్ణ చైతన్యంలో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. లేదంటే నేను అనుభవిస్తున్నాను, నేను నియంత్రకుణ్ణి, నా ద్వారానే అన్ని జరుగుతున్నాయి, ఈ యొక్క భావన వాళ్ళ నుంచి వైదొలగదు. సో అందుకనే ఈ యొక్క కర్మయోగంలో ముఖ్యంగా బోధించేటువంటి యొక్క సారాంశం ఏమంటే, మనం చేసేటువంటి యొక్క అన్ని విద్యుక్త ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి భగవంతుని యొక్క ప్రీత్యర్థాన్ని మనం చేయడం, భగవంతుని కోసం నిర్వర్తించడం.
దాని ద్వారా మన యొక్క మనస్సు, మన యొక్క బుద్ధి పవిత్రమవుతుంది, అది స్థిరంగా నెలకొంటుంది, స్థిరమైనటువంటి బుద్ధి నెలకొంటుంది. అదే ఇక అధ్యాయం సారాంశం అని చెప్తున్నారు. అంటే ఎంతోమంది తాత్విక కల్పనలు, నామమాత్ర యోగాలు ఎన్నో చేస్తూ ఉంటారు, రకరకాల అభ్యాసాలు చేస్తుంటారు. ఇవి కృత్రిమంగా ఈ ప్రయత్నాలు అంత విజయవంతం. ఎంతోమంది యోగులు చూడొచ్చు, ఎంతోమంది సాధకులు వాళ్ళ యొక్క ఇంద్రియాలను నియంత్రించుకోలేకుండా పడిపోతూ ఉంటారు. వాళ్ళు ప్రయత్నిస్తారు, ఇంద్రియ నిగ్రహం కోసం వాళ్ళు ప్రయత్నిస్తారు, కానీ మళ్ళీ వాళ్ళు పడిపోతూ ఉంటారు అన్నమాట. కారణం ఏంటంటే ఈ యొక్క యోగ సాధన ద్వారా, ఈ యొక్క జ్ఞానాన్ని ద్వారా, వేరే ఇతర మార్గాల ద్వారా మన ఇంద్రియాలు ఉన్నత స్థాయికి చేరుకోలేవు. ఏదైతే కృష్ణ చైతన్య మార్గం ఉందో, ఈ భక్తియుక్త సేవ మార్గం ద్వారానే మనం భగవంతుని యొక్క చైతన్యాన్ని, భగవత్ చైతన్యాన్ని మనం కలగలుగుతాం, కృష్ణ చైతన్యంలో ఉండగలుగుతాం, మనం భగవద్ధామానికి వెళ్ళేటువంటి ఒక అర్హతను మనం సంపాదించుకోగలుగుతాం. సో అందువల్ల ఈ యొక్క కృత్రిమ ప్రయత్నాలు ఏమి చేయకుండా ఇంద్రియ నియంత్రణ కోసం మనం ఉన్నత బుద్ధి ద్వారా కృష్ణ చైతన్యంలో మనం సేవను ఆచరించడం ద్వారా, కృష్ణ చైతన్యంలో ఉండడం ద్వారా అన్నీ నియంత్రణలోకి వస్తాయి. అందరూ కృష్ణ చైతన్యం ద్వారా ఇక ఇంద్రియాలందరూ కూడా నియంత్రించగలుగుతారు. ఆధునిక కాలంలో ప్రజలు ఇంద్రియాలను వదిలివేశారు, నియంత్రించాలనేటువంటి కాన్సెప్ట్ అనేది వదిలేశారు. నియంత్రించకూడదు, నియంత్రిస్తే ఇంకా సమస్యలు ఎక్కువైపోతాయి, డిప్రెషన్ ఎక్కువైపోతుంది, యాంగ్జైటీ ఎక్కువైపోతుంది అని చెప్తూ ఉంటారు. ఇది మన యొక్క సంస్కృతి కాదు, ఇది మనకు శాస్త్రం నేర్పించింది అనేది కాదు. ఈ యొక్క విచ్చలవిడి ఇంద్రియ భోగం ద్వారా ఇంకా ఇంద్రియ భోగ కోరిక పెరుగుతూనే ఉంటుంది కానీ అది తగ్గదు. ఏదైనా సరే విచ్చలవిడి శృంగారం అనే అనుకోండి, దాని ద్వారా ఇప్పుడు ఏమవుతుంది, ఎన్నో తీవ్రమైనటువంటి యొక్క పరిణామాలు ఏర్పడుతున్నాయి. స్త్రీ పురుషులు విచ్చలవిడిగా భోగిస్తూ ఉన్నారు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళలో ఉన్నటువంటి యొక్క కామం ప్రతిబింబంగా మారిపోతుంది. అందుకని స్త్రీలకు స్త్రీల పట్ల కామం, పురుషులకు పురుషుల పట్ల కామం. అది వైదిక సంస్కృతి కాదు. అది ఇంకా పాశ్చాత్య దేశాల్లో స్త్రీలు స్త్రీలు కలిసి వివాహం చేసుకుంటున్నారు, పురుషులు పురుషులు కలిసి వివాహం చేసుకుంటున్నారు. అంటే ఆశ్చర్యకరంగా ఉండొచ్చు అది మనకు. భారతదేశంలో అలాంటి సంస్కృతి లేదు.
కానీ కృత్రిమంగా ఎప్పుడైతే మనం నియంత్రిస్తామో ఇలాంటి పరిణామాలు దారితీస్తాయి. సో అందువల్ల ఈ కృష్ణ చైతన్య మార్గం ఏదైతే ఇవ్వబడిందో, మన విద్యుక్త ధర్మాన్ని ఎలా మనం నిర్వర్తించాలా, ఈ భగవత్ ప్రీత్యర్థం మనం కర్మని ఎలా ఉనరించాలా, ఈ యొక్క విషయాలన్నీ కూడా ఇందులో నేర్పించడం జరుగుతుంది కర్మయోగంలో. అందుకని యోగా అంటే లింక్ విత్ గాడ్. కర్మకాండకు కర్మయోగకు సంబంధం తేడా ఏమిటంటే, కర్మకాండ అనేది వాళ్ళకు భగవంతుడు ఎవరని తెలియదు, భగవంతుడితో సంబంధం లేదు వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీస్. కర్మకాండ అంటే ప్యూర్లీ వాళ్ళు భౌతికమైనటువంటి ఫలితాల కోసం వాళ్ళు చేస్తారు. కర్మయోగ అనేది ఎప్పుడు అవుతుందంటే దానికి యోగా అంటే భగవంతునితో సంబంధం. ఇందులో నిష్కామ కర్మయోగ, సకామ కర్మయోగ. అంటే మొదట సకామ కర్మయోగ చేస్తారు, అంటే కోరికల కోసం ఈ యొక్క కర్మను ఆచరిస్తారు. అది చేయగా చేయగా అది పవిత్రీకరణ చెంది నిష్కామ కర్మయోగ స్థితికి వాళ్ళు వస్తారు. అంటే కోరికలు లేనటువంటి స్థితికి వాళ్ళకి వస్తారు. భౌతికమైన కోరికలు ఏమి లేకుండా ఆ స్థితికి వస్తారు. వాళ్ళు కర్మను ఆచరిస్తారు, కానీ కోరికలు మాత్రం ఏం కోరుకోరు. సో ఆ విధంగా ఎప్పుడైతే నిష్కామ కర్మయోగ స్థితికి వస్తారో వాళ్ళు జ్ఞానయోగ, ధ్యానయోగ ఆ స్థితికి వస్తారు. తర్వాత భక్తి యోగకు వస్తారు. కానీ ఇక్కడ డైరెక్ట్ ప్రాసెస్ శ్రీ చైతన్య మహాప్రభు యొక్క కృప వల్ల, శ్రీ ప్రభుపాద కృప వల్ల మనకు డైరెక్ట్గా భక్తి యోగం మనం చేరుకోవచ్చు. బుద్ధి యోగం, భక్తి యోగం ఏ విధంగా మనం చేసేటువంటి సర్వకార్యాలు కృష్ణు యొక్క ప్రీత్యర్థం మనం అనుసరించడం, కృష్ణుడి కోసమే సర్వకార్యాలు మనం ఆచరించడం, ఆయన ప్రీత్యర్థమే అన్నీ కూడా మనం చేయడం, ఆయనే సెంటర్ పాయింట్, కృష్ణుడు సెంటర్ పాయింట్. సో ఆ విధంగా మనం పవిత్రీకరణ చెందేసి మనం ఈ యొక్క ఇంద్రియాలను నియంత్రించుకోవచ్చు. ఇది సాధ్యమవుతుందనేసి ఎవరైనా అడగవచ్చు. ఇది సాధ్యం అవుతుంది. ఎంతోమంది ఈ యొక్క కృష్ణ చైతన్యంలో పాల్గొంటూ వాళ్ళు ఈ భౌతికమైనటువంటి కోరికల పట్ల ఆసక్తిని వదిలేసి, భౌతిక విషయాల పట్ల ఆసక్తిని వదిలేసి ఈ యొక్క బాటలో, ఈ యొక్క దారిలో వాళ్ళు ఉన్నారు ఎంతోమంది. సో ఇక్కడ కర్మయోగమును చాలా స్పష్టంగా మనం ఏం అర్థం చేసుకోవాలంటే, కర్మయోగం అంటే ఆ కర్మను ఆచరించి భౌతికమైన ఫలితాలను పొంది స్వర్గానికి వెళ్ళడం, పాపం చేసి నరకానికి వెళ్ళడం దానికోసం కాదు. ఇక్కడ కర్మయోగ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఈ కర్మయోగం చేయడం ద్వారా వాళ్ళు నిష్కామ స్థితికి వస్తారు, ఇంకా భక్తి యోగానికి వెళ్తారు. కర్మయోగ ఉద్దేశం మళ్ళీ భక్తి యోగాన్ని ఆచరించడం. సో అందువల్ల మొదట్లోనే మనం ఈ యొక్క భక్తి యోగాన్ని మనం ఆచరించినట్లయితే, అంటే భక్తి యోగంలో కర్మయోగం ఏమిడి ఉంది, జ్ఞానయోగం ఏమిడి ఉంది. కర్మయోగం అనేది దాని యొక్క ఫలితాలు మనం సంపూర్ణం అవ్వాలంటే మళ్ళీ ఈ యొక్క భక్తి యోగం నుంచి, భక్తి యోగం నుంచి తీసుకోవాల్సిందే.
జ్ఞానయోగం కూడా దాని ద్వారా ఆ ఫలితాల ద్వారా అది పూర్తిగా విజయాన్ని సాధించలేము, ఫలితాలను పొందలేము. మళ్ళీ ఈ యొక్క భక్తి యోగం ఉండాల్సిందే. కానీ భక్తి యోగంకు ఏది అవసరం లేదు, ఏ దానిపైన ఏ యొక్క కర్మయోగ, జ్ఞానయోగ, ధ్యానయోగం దేనిపైన కూడా ఆధారపడలేదు. సో భక్తి యోగం అంటే ఏం అసలు మనం చేసేటువంటి యొక్క కార్యక్రమాలు యోగా కృష్ణ సంబంధంతో మనం చేయడం, కృష్ణుని ప్రీత్యర్థమే మనం అనుసరించడం, ప్రతిదీ కూడా ప్రతి కార్యం భగవత్ ప్రీత్యర్థం మనం అనుసరించడం, ఏది చేసినా ఆయన కోసం మనం చేయడం. సో ఇది కృష్ణుడు అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు, నువ్వు యుద్ధాన్ని నువ్వు చేయకుండా ఆపకు, ఇక యుద్ధం నువ్వు చేయాల్సిందే, కానీ ఆ యొక్క యుద్ధం నా యొక్క ప్రీతి కోసం నువ్వు అనుసరించు. నువ్వు యొక్క కామం నుంచి నువ్వు బయటికి రావాలంటే ఈ యొక్క జ్ఞానము వైరాగ్యము ద్వారా రావచ్చు, కానీ ముఖ్యంగా ఈ యొక్క భక్తియుక్త సేవ ద్వారా బుద్ధిని నియంత్రించవచ్చు, మనస్సును నియంత్రించవచ్చు, ఇంద్రియాలను నియంత్రించవచ్చు, అన్నీ నియంత్రించవచ్చు ఈ యొక్క భక్తియుక్త సేవ ద్వారా. సో అందుకనే శీఘ్రమే నువ్వు యొక్క ఈ భక్తియుక్త సేవను స్వీకరించి ఆయన శరణాగతి పొందమని చెప్తూ ఉన్నారు అర్జునుడికి. అర్జునుడు ఎలాగో ఆయన చాలా ప్రియమైనటువంటి భక్తుడు కృష్ణుడికి, సఖ్య భక్తుడు, ఫ్రెండ్. కానీ ఇక్కడ లీల జరుగుతుంది ఇక భగవద్గీత రావడం కోసం. అందువల్ల అర్జునుడు సామాన్య వ్యక్తిగా మనం భావించకూడదు. ఆయన ఏదో భ్రమ చెందాడు, ఆయన ఇలా అయ్యాడు, బంధువులు మేనమామలు మామలు అనేసి అలా భ్రమ చెందాడు, అలా ఏం లేదు. ఆయన భగవంతుడు ఈ భగవద్గీతను ప్రపంచానికి అంతా కూడా బోధించడం కోసం భగవంతుడు చేసినటువంటి యొక్క ప్రణాళిక ఇది. సో ఈ అధ్యాయం దీంతో సమాప్తమైంది. శ్రీమద్ భగవద్గీతలోని కర్మయోగము లేదా కృష్ణ చైతన్య విద్యుక్త ధర్మ నిర్వహణ అను మూడవ అధ్యాయం యొక్క భక్తి వేదాంత భాష్యం సమాప్తము. సో దీంతో మనం ఈ అధ్యాయం ముగిస్తున్నాం. వచ్చే వారం మనం నాలుగవ అధ్యాయాన్ని ప్రారంభిస్తాం, జ్ఞానయోగము. ప్రభుపాద దాన్ని దివ్య జ్ఞానం అనేసి అనువాదం చేశారు. జ్ఞానం చాలా ముఖ్యం మనిషికి. ఆహార నిద్రా భయమైతనంచ సామాన్యమేతద్ పశుభిర్నరాణాం జ్ఞానో ఇతేషాం అధికో విశేషాం జ్ఞానేన హీన పశుభిః సమానః. ఆహారము నిద్ర భయం మైథునం ఇది పశువులకు మనుషులకు సేమే, అవైనా చేస్తే మనం చేస్తాం. కానీ ఇక్కడ పశువులకు ఇక జ్ఞానం అనేది తెలియదు. సో అదే ఇక్కడ తేడా. ఒకవేళ అది లేదంటే ఇక మనిషి కూడా పశువుతో సమానం. అందుకని ఈ యొక్క జ్ఞానాన్ని పొందడం చాలా ముఖ్యం. ఇది ప్రత్యేకంగా ఇక్కడ ప్రభుపాద దీన్ని దివ్య జ్ఞానం అనేసి అనువాదం చేశారు. మామూలు జ్ఞానం కాదు, దివ్య జ్ఞానం. నిరాకార బ్రహ్మ గురించి ఇక్కడ వేరు వేరు సాక్షాత్కారాలు ఉన్నాయి, దానికోసం కాదనమాట.
సో మనం ఈ యొక్క దివ్య జ్ఞానం గురించి మనం వచ్చే వారం నుంచి చర్చిస్తాం. ఇలా ఈ యొక్క జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది, అది ఎవరి నుంచి మనం వినాలా, ఈ యొక్క జ్ఞానంలో ఉన్నటువంటి యొక్క ప్రముఖమైనటువంటి విషయాలు మనకు తెలుస్తాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద్ की జై, భగవద్గీత యథాతథం की జై. ప్రశ్నలు ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు, ధన్యవాదాలు.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ, ధన్యవాదాలు. చెప్పండి మరి ప్రశ్న ఉందా అది?
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, దైవికాన్
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
ప్రభుజీ, అంతకుముందు మనం విల్లాలో క్లాసెస్ జరిగేవి కదా ప్రభుజీ, మియాపూర్లో. ఇక్కడ మాసేపేటలో పిల్లలు ఉండేవాళ్ళు కదా ప్రభుజీ, యాదగిరిగుట్ట Kurmagram.
ఆహా, అవునవును.
అది వరకు మనకి
అది వరకు మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, మీకు సిగ్నల్ లేనట్టుంది.
క్లాసెస్ ఎలా ఉన్నా ఎలా ఉన్నారని కూడా అనకూడదు, అది కూడా కాదు. ఎలా ప్రభుజీ, ఇక్కడ మియాపూర్ నుంచి ప్రభుజీ.
మీ వాయిస్ అసలు వినపడట్లేదు, క్లియర్ లేదు.
ఇది మా
మీరు మియాపూర్ నుంచి అని చెప్పి అది వినబడింది, కానీ వాయిస్ క్లియర్గా వినబడట్లేదు. మీరు అన్మ్యూట్ చేసుకొని మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, మాట్లాడండి. హరే కృష్ణ.
హరే కృష్ణ. అంతకు ముందు ఇక్కడ మన సత్సంగంలో హరే కృష్ణ వినిపిస్తుందా ప్రభుజీ?
మళ్ళీ ఒకసారి చెప్పండి మీరు చెప్పండి. మాతాజీ చెప్పండి.
అంతకు ముందు మియాపూర్ లో సత్సంగం ఉండేది కదా ప్రభుజీ. ఫస్ట్ నాకు బేస్ అంటే అక్కడే ప్రభుజీ, మన దగ్గరే. 16 మాలు జపం చేస్తేనే సేవ అనేవాళ్ళు కదా ఫస్ట్ స్టార్టింగ్. అలా నుంచి నేను వచ్చాను. మళ్ళీ మిమ్మల్ని ముఖ చూసుకు ఇలా చూడడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కళ్యాణి మాతాజీ లింక్ షేర్ చేశారు.
Okay okay okay.
చూడండి, భక్తుల సాంగత్యంలో ఉంటే ఎటు నుంచి ఎటు వెళ్తుంది ఈ ప్రవాహం అన్నట్టు చాలా ఆనందంగా ఉంది. ఎన్నాళ్ళు మొన్న ఒకసారి కూడా క్లాస్ విన్నాను మంది. మామూలుగా యూట్యూబ్ లో వింటా ఉన్నాను కానీ ఇలా ప్రత్యక్షంగా చూసి మాట్లాడే అవకాశం కలిగినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఆహా, మీకు దీక్ష అయిపోయిందా?
అదే మన మాసాయిపేటలో ఇప్పుడు అయిపోయింది ప్రభుజీ. మొన్న మధ్యనే బృందావనంలో ఇక్కడ మన భక్తి రాఘవ మహారాజ్ గారి చేత.
Okay okay.
Hare Krishna.
Hare Krishna. Hare.
ఇక్కడ మొన్న మన మహారాజ్ గారిది కూడా వ్యాస పూజ జరిగింది కదా ప్రభుజీ, తిరుపతి.
అవునా? అవును
అంత ముందు కూడా ఇక్కడికి వచ్చారు మహారాజ్ గారు.
అవును
ఇక్కడ వచ్చారు కదా మొన్న అత్తాపూర్, హైదరాబాద్ అబిడ్స్ ఇస్కాన్ వచ్చారు, కలిసాము.
అవునవును. అవును. ఒకసారి Kurmagram ఒకసారి విజిట్ చేయండి.
చాలా సంతోషం ప్రభుజీ. మళ్ళీ అసోసియేషన్ రావాలి, మనసు కొట్టుకుంటుంది.
ఒకసారి
ఆ పిల్లలందరూ ఇప్పుడు ఎలా ఉన్నారు ఏంటి అసలు, ఆ పిల్లల్ని చూడాలని మనసు ఇదవుతుంది. చిన్నప్పుడు చూసేవాళ్ళం కదా ఎవ్రీ సండే అప్పుడు పిల్లలందరూ.
ఒకసారి రండి, కూర్మ గ్రామానికి రండి, విజిట్ చేయండి. చాలా మంది వస్తుంటారు ఇక్కడికి.
అదే మన ఇది మన మంజుల మాతాజీ వీళ్ళందరూ అసోసియేషన్ ఒకసారి ఏమన్నా ప్లాన్ చేయమని చెప్పండి ప్రభుజీ, అందరం కలిసి రావచ్చు కదా ఒక టీమ్ లాగా బస్.
కూర్మ అవునవును, ప్లాన్ చేసుకో.
అదే లక్ష్మీ ప్రభుజీ వాళ్ళు ఉన్నారు కదా ప్రభుజీ, వాళ్ళందరూ కూడా ఒకసారి చెప్పండి, ఇలా అందరం కలిసి ఒకసారి వస్తాం ప్రభుజీ, విజిట్ చేద్దాం.
అవునవును అవును,
ఇప్పుడు కూడా ప్రభుజీ మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ మన మాసేపేటలో మళ్ళీ పిల్లలది ఉందంట కదా, ఇప్పుడు కూడా వెళ్ళాలి మనసు.
తప్పకుండా.
ఈ మధ్యనే తెలిసింది నాకు ఒక 10 రోజుల క్రితం.
Okay okay.
Okay Prabhuji, చాలా సంతోషం ప్రభుజీ. మీ దయ వల్లనే నేనైతే జపం ఫస్ట్ స్టార్టింగ్ 16 అంటే ఫస్ట్ బేసే మన దగ్గర ప్రభుజీ, మర్చిపోలేని.
హరే కృష్ణ. అవునా?
అది చాలా సంతోషం ప్రభుజీ.
చాలా చాలా ఆనందంగా ఉంది మీరు పదార్మాలు చేయడం, దీక్ష తీసుకోవడం.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
అదే ప్రభుజీ, ఫస్ట్ స్టార్టింగ్ బేస్ మీరే ప్రభుజీ మాకు.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ. హరే కృష్ణ.
శ్రీల ప్రభుపాద్ కీ జాయ్. భగవద్గీత యథాతథం కీ జాయ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ.